హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను వంకాయ పచ్చనిపప్పు కూర చేస్తానండి. చూసారా ఎలా ఉందో టేస్ట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా మీరు చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తున్నానండి. చూసారా ఫ్రెండ్స్, భలే చక్కగా ఉంది కర్రీ అనేది. వంకాయ లేత వంకాయలు చక్కగా ఉడికినాయండి. సూపర్ టేస్టీగా ఉందండి వంకాయ కూడాను. మసాలా చేసి వండానండి నేను. అల్లము మసాలా పొడి వేసి చేసాను. చూసారా వంకాయలు, అలాగే పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, మూడు టమాటీలు అండి. నేను ఇవి కట్ చేసుకుంటాను. ఇక్కడ పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే సరిపోతుంది, ఉడకబెట్టుకోని అవసరం లేదు. అయితే కర్రీలోనే ఉడికిపోతుంది. నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. అలాగే నా వీడియో ముందుగా చూసినట్లయితే ఫస్ట్సారి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పూర్తి వీడియో అయితే చూడండి. మీ బ్లెస్సింగ్స్, మీ సపోర్ట్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. అయితే నేను చూసారా అన్నీ కట్ చేసుకున్నట్టు ముందు ఆయిల్ వేసుకున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అలాగే బిర్యానీ ఆకులు వేసుకున్నాను. జీలకర్ర, వెల్లుల్లిపాయ అయితే వేసుకున్నానండి. లాలిక్కాయలు వేసుకున్నాను. అలానే టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు అయితే వేసుకుంటున్నాను. ముందుగా ఉల్లిపాయలు వేసుకున్నా. అలానే పచ్చిమిరకాయలు, కరివేపాకు, టమాటాలు మొత్తం వేసేసుకున్నాను. మొత్తం ఫ్రై చేసుకుంటే చక్కగా మెత్తగా వచ్చేస్తాయండి. చక్కగా కలుపుకోవాలి. కాసేపు మగ్గనిస్తాను. అయితే కోసుకున్న, వాష్ చేసుకుని ఉంచుకున్న వంకాయలండి, బిరింజలాల్.
బ్రింజలాల్, టమాటో, చీలి, అలాగే ముంగి డాల్ అండి. ఇది పప్పు, పచ్చనిపప్పు అండి. వన్ ఆనియన్ వేసుకున్నానండి, చీలి వేసుకున్నాను. అలాగే నేను బ్రింజలాల్ మొత్తం ఫ్రై చేస్తున్నానండి. వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను, కళ్ళుప్పు అయితే వేసుకున్నానండి. ఎందుకంటే చక్కగా వంకాయలు మగ్గుతాయి. ఉప్పు అనేది ముందుగా వేసుకుంటే కనుక చక్కగా వాటర్ దిగి మగ్గుతాయండి వెజిటేబుల్స్. అలాగే నేను కొంచెం పసుపు వేసుకుంటున్నాను, స్మాల్ స్పూన్ అయితే వేసుకున్నాను. అదేవిధంగా వన్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. మిర్చి పౌడర్, మన పౌడర్లు అంటేనే అన్నీ మిక్స్ చేసి ఉంటాయి కదా. వన్ స్పూన్ వేసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి చాలా ఘాటుగా ఉంటుంది. తగినంత వేసుకోవాలి, తినేదాన్ని బట్టి వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే నేను ముందుగానే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాను కాబట్టి. అలాగే పచ్చెనపప్పు కూడా వేసుకున్నాను కదా, కొంచెం వాటర్ వేసుకుంటే మొత్తం మగ్గుతాయండి. అలా మొత్తం కలియబెట్టేసుకున్నాం కదా, కాస్త మగ్గిపోవాలి. కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నానండి, మరీ ఎక్కువ వాటర్ అవసరం లేదు. చిన్న ఫ్లేమ్లో వేసుకుంటే చక్కగా మగ్గిపోతుంది. చూసారా, దగ్గరికి వస్తుంది. అయితే అల్లం వేసుకుంటున్నాను, అల్లం తురుము. నేను ఏ కూర వండినా అల్లం తురుము అయితే వేస్తానండి. అల్లం తినటం వల్ల మంచిదని నేను ఎప్పుడు కూడా అల్లం యూజ్ చేస్తాను, ప్రతి దాంట్లో కూడా యూజ్ చేస్తూ ఉంటాను నేను. అల్లం ఒకటి, కరివేపాకు ఒకటి, పసుపు ఒకటి మర్చిపోకుండా వేసుకుంటానండి. ఈ మూడు చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి నేను ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాను. చక్కగా దగ్గరకు వచ్చింది కాబట్టి నేను జీలకర్ర, వెల్లుల్లిపాయ, ధనియాలు, మసాలా పొడి అండి, కచ్చాపిచ్చా దంచుకుని నేను వేసాను. అయితే ఇప్పుడు కలియబెట్టుకోవాలి.
సరే ఫ్రెండ్స్, కూర అనేది దగ్గరికి వచ్చేసింది. చక్కగా వైట్ రైస్లు వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది, సూపర్ టేస్ట్. ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే చేసుకో.